అమ్మవారి సంక్రాంతి ఉత్సవాలలో భాగంగా జనవరి పదిహేడవ తేదీన చంద్రగిరి పట్టణంలో వెలిసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ మూలస్థాన ఎల్లమ్మ తల్లి కొండ చుట్టూ మహోత్సవం అత్యంత వైభవంగా జరగనుంది. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా ఆలయ ప్రాంగణంలో కొండ చుట్టూ మహోత్సవం పోస్టర్ను ఆవిష్కరించారు. చంద్రగిరి పట్టణంలో వెలసిన శ్రీ మూలస్థానమ్మ ఎల్లమ్మ తల్లిని ఎమ్మెల్యే పులివర్తి నాని దర్శించుకున్నారు. చంద్రగిరి సంక్రాంతి సంబరాలు, మూలస్థాన ఎల్లమ్మ తల్లి కొండ చుట్టూ మహోత్సవంపై ఆలయ కమిటీ సభ్యులు పెద్దలతో ఎమ్మెల్యే నాని చర్చించారు. ఎమ్మెల్యే పులివర్తి నాని ఆలయ ప్రాంగణంలో ఆయన చేతుల మీదుగా కొండ చుట్టూ మహోత్సవం పోస్టర్ను ఆవిష్కరించారు. ఉత్సవాలు గతంలో కంటే మెరుగ్గా, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఎమ్మెల్యే అధికారులతో కలిసి ఈ కింది అంశాలపై దిశానిర్దేశం చేశారు. ఉత్సవాల నిర్వహణలో లోటుపాట్లు లేకుండా వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. పండుగ ఏర్పాట్లపై గ్రామ పెద్దలు భక్తుల నుండి సూచనలు మరియు సలహాలు స్వీకరించి అవసరమైన మార్పులు చేర్పులు చేయాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని భద్రత, తాగునీరు, రవాణా మరియు విద్యుత్ దీపాల ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టండి ఎమ్మెల్యే నాని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ మొక్కల చంద్రశేఖర్ రెడ్డి, ఆలయ ఈవో మమత, తహసీల్దార్ శివరామ సుబ్బయ్య, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు ఏజీపల్లి బాల, మార్కెట్ చైర్మన్ గౌస్ బాషా తదితరులు పాల్గొన్నారు.
మనం ఈ పండుగలు కానీ ఏది కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం గెలిచిన రోజు నుంచి పార్టీల అతీతంగా అందరినీ కలుపుకుంటూ మన గ్రామ ఉత్సవం ఏ విధంగా చేసుకుంటాం ఆ విధంగా చేసుకుంటున్నాం. ఇక్కడుండే ప్రజలందరూ కూడా అదే విజ్ఞప్తి, ఎప్పుడు కానీ ఎలక్షన్ టైంలో రాజకీయం, ఎలక్షన్ అయిన తర్వాత రాజకీయం ఉండదు. ఏ విధంగా అయితే మొన్న మన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసిన ఉత్సవాలు అదేవిధంగా ఈ కొండ చుట్టూ కానీ, కొండ చుట్టూ ద్వారా మన కాంపౌండ్ శాంక్షన్ కాంపౌండ్ కానీ, ఈ మూలస్థానానికి సంబంధించింది ఇంకేది ఉన్నా కూడా లోటుపాట్లు మీరు సలహాలు ఇస్తే దాన్ని తీసుకొని ఇప్పుడు నేను కూడా చెప్పాను మన వెల్ఫేర్ రంగానికి ఇక్కడ బాత్రూమ్లు అన్ని మార్చాలని, ఎందుకంటే ఇక్కడే పూజ ఇక్కడే జరుగుతుంది కాబట్టి అది మార్చాలని చెప్పిన అటువంటి సలహాలు ఇచ్చినా చేద్దాం. దాంతోపాటు ఇక్కడే హైవే హైవే రోడ్డు కూడా కరెక్ట్ ఉంది ప్రాబ్లం, అది కూడా చేస్తే భక్తులు ఈ రూట్ నుంచి వచ్చేదానికి ఎక్కువ వస్తారు, ఇట్లా వచ్చి ఇట్లా పోవచ్చు, లేదా ఇట్లా వచ్చి ఇట్లా పోవచ్చు, దాన్ని కూడా చేసిస్తే అది కూడా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ అందరూ కలిసి ఇక్కడ సతీష్ గారు కానీ ఇక్కడ వెల్ఫేర్ అందరూ నా ముఖ్యమైన వాళ్ళందరూ కూడా కూర్చుంటే అందరూ కూర్చుంటే ఒక రెండు రోజులు మూడు రోజులు అన్ని క్లియర్ అయిపోతారు. కాబట్టి ఈ ఛాన్స్ బాగా తీసుకోవాలని కోరుకుంటున్నా. నా తరఫున మన ఇక్కడ చంద్రగిరి ఎమ్మెల్యేగా కాకుండా మీ మా చంద్రగిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులు చెప్తున్నా, ఈ మూలస్థానం తల్లి ఉండొచ్చు, మన చంద్రగిరి నియోజకవర్గంలో ఏ టెంపుల్ కానీ ఏ సంఘ ఏ సేవా కార్యక్రమం ఉన్నా కూడా మనందరూ కలిసి ఇన్ని రోజులు ఏ విధంగా ముందుకు పోతున్నామో అదే విధంగా మళ్ళీ అందరూ కలిసిపోవాలని కోరుకుంటూ పోదామని తెలియజేసుకుంటూ, రేపు పదమూడో తేదీ పన్నెండో తేదీ ఈవినింగ్ మన పెద్ద ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పన్నెండో తేదీ ఈవినింగ్ వస్తారు. మార్నింగ్ వచ్చి ఒక పదకొండు గంటలకు లోకేష్ బాబు గారు వస్తున్నారు. కాబట్టి పదమూడు పద్నాలుగు పదహైదు అంతా ఇక్కడ భోగి అవన్నీ ఉంటాయి కాబట్టి మనందరూ పాల్గొని ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా జయప్రదం చేస్తూ ఇక్కడ ఈ ఉత్సవాన్ని కూడా జయప్రదం చేయాలని కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు.